తినే స్థలైన శ్రీరుద్ర వారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం త్వరపడండి దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు మన గురువు గారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు నమస్కారం గురుగారు ఇప్పుడు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి అయితే ఇప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే అసలు ఎలాంటి పరిహారం చేయాలంటారు మనకి శుక్రాచార్యుడు అనేటువంటి వాడు భార్గవుడు అన్న పేరు ఆయన డ్యూటీ ఏంటంటే లక్ష్మీదేవి యొక్క పర్సనల్ పూజారటమ్మ పర్సనల్ పూజ పర్సనల్ పూజారి ఈ యొక్క స్వామివారు ఏం చేశారనంటే ఎప్పుడు అమ్మవారి దగ్గర ధ్యానం చేస్తూ అమ్మవారికి సంబంధించి పూజలు చేస్తూ ఉంటారు అయితే అమ్మవారు చెప్పిందట నా దగ్గరికి ఎవరు వస్తారు ఎవరు వెళ్తారో ప్రతిదీ రాసుకో కలియుగంలో నువ్వు అందరికి చెప్పు అని లక్ష్మీ కటాక్ష నిధి అనేటువంటి పుస్తకం ఇప్పటికీ మనకు దొరుకుతుంది దాంట్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గరికి ఎవరు వచ్చారంటే జ్యేష్ఠాదేవి అక్కడ దరిద్ర దేవత వచ్చిందట రాగానే లక్ష్మీదేవి అడిగింది అక్క నువ్వు ఎవరింటి దరిదాపుల్లోకి వెళ్లకుండా ఉంటావు అని అడిగిందట ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు నీలా తయారవుతానో ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా నేను వెళ్ళను అంటే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి లక్ష్మీదేవిగా ఉండాలి అప్పుడే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం లక్ష్మీదేవి ఎలా ఉంటుంది నిండుగా చీర కట్టుకొని ఉన్నంతలో నగలు పెట్టుకొని మంచిగా జడ వేసుకొని కాళ్ళకు పసుపు పెట్టుకొని లక్ష్మీ కటాక్షంతో మెండుగా ఉంటుంది బాగుంది మరి అలా కాకుండా ఉంటే ఎప్పుడు నైటీలు వేసుకొని బేష్ మొక్కలు వేసుకొని జిడ్డు మొక్కలు వేసుకొని ఉంటే జ్యేష్ఠాదే వచ్చి కూర్చుంటది అన్నట్టు ఇంట్లో చాలామంది చేసేటువంటి తప్పులు అమ్మవారు పాపం ఆ రోజు చెప్పింది స్నానం చేసే చీపురుని పట్టు అయ్యో స్నానం చేసి ఇల్లేం ఊడుస్తామంటారు చాలామంది ఖచ్చితంగా స్నానం చేసే చీపురు పట్టుకోవాలి స్నానం చేసే వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గు వేయాలి పేడను కూడా స్నానం చేయకుండా తాకకూడదు మనం అంత ఎందుకంటే ఈ పాత సినిమాలు చూస్తే ఆ వాకిలి మొత్తం అంత తలకు మొత్తం అంత టవల్ చుట్టుకొని స్నానం చేసే వాళ్ళు ముగ్గు కనిపిస్తూ ఉంటారు కదా మనకు సినిమాలు మనం అలా ఎడ్యుకేట్ చేసే కను మనం ఎడ్యుకేట్ అలా ఇంకా సరే ఇవన్నీ కూడా బాగానే ఉంది అసలు స్నానం చేయకుండా స్టవ్ వెలిగించకూడదు పాచిముఖంతో చాలా మంది కాఫీ అని చెప్పి వెలిగిస్తూ ఉంటారు అలా చేయకూడదు ఎందుకంటే ప్రతిరోజు ఆడవాళ్ళు హోమం చేస్తున్న వాళ్ళతో సమానం అగ్ని కదా అగ్నికి నమస్కారం స్నానం చేసే చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా చేస్తే దేవి రాదు దరిద్ర దేవత ఇంటికి రాదు మనం మీరు అడిగిన ఏంటి ఆర్థిక సమస్యలు వస్తున్నాయంటే ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి వస్తున్నాయి చేయకుండా ఉంటే రాదు ఇంకొకటి మరి లక్ష్మీదేవి అని దేవుడిని నీకే ఇష్టం చెల్లి నువ్వు ఎక్కడ ఉంటావు అంటే ఎక్కడైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారు ఎక్కడైతే వేదం గట్టిగా వినిపిస్తుందో ఏ ఇంటి వాళ్ళు రేపు అందరికి టీవీలు యూట్యూబ్లు కామన్ గా ఉన్నాయండి ఉంటే ఒక బ్లూటూత్ స్పీకర్ పెట్టుకుని విష్ణు సహస్రనామాలు లలిత సహస్రనామాలు పెట్టుకోండి విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్ష నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది మూడవది ఇంటికి వంటికి సువాసన రావాలి శరీరం దుర్వాసన వచ్చినా మనుషుల దగ్గరకు వచ్చి మాట్లాడరు కొంచెం దూరంగా మాట్లాడంటారు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉండదు ఇంటికి కూడా సువాసన ఉండాలి రూమ్ ఫ్రెషనర్లు వాడండి ఇంట్లో ధూపం దీపం పెట్టుకోండి ఇంట్లో విశేషమైన లక్ష్మీ కటాక్షం అప్పుడే వస్తుంది ఇంట్లో లేదు అన్న పదం వినిపించకూడదు నిండుకుంది అని అది ఒక గ్లాస్తోని బియ్యం తీసి పోసుకున్నాం అనుకోండి మళ్ళీ ఖాళీ గ్లాస్ పెట్టకూడదు నిండా నింపి ఆ గ్లాస్ అనేటువంటిది పెట్టాలి అప్పుడు బస్తా అంత ఖాళీ అయినా గ్లాస్ అనేటువంటిది నిండుగా ఉంటుంది బాగుంది మరి అమ్మవారు ఇంకెక్కడెక్కడ ఉంటారు అని అంటే ఎక్కడైతే ఆడవాళ్ళు రాత్రిపూట ఏమీ తినకుండా నిద్రిస్తే ఇంటికి సంవత్సరం పాటు అరిష్టం అండి ఏమీ ఏమి తినకుండా రాత్రిపూట నిద్రించొద్దు చాలా మంది అడుగుతారు అయ్యా మరి మేము జాగరణలు అవన్నీ అవన్నీ కూడా చేస్తుంటాం అంటే జాగరణ చేస్తే నిద్రపోరు కదా జాగరణ చేసినప్పుడు ఉపవాసం ఉంటారు తెల్లవారుజామున ఉపవాస దీక్ష విరమించుకొని తర్వాతకి వాళ్ళు మళ్ళీ కాబట్టి ఏమీ తినకుండా పడుకోకూడదు అలాగే రాత్రిపూట అందరు తిన్న తర్వాత కానీ అన్నం తీసి పక్కకు పెట్టాలి దానివల్ల ఇంట్లో ఒక రాత్రి చిన్నపిల్లవాడు అంటాడు ఎవరన్నా గెస్టే రావచ్చు వాళ్ళు అనేది చేయకూడదు తెల్లారే ఏదైనా నోరు జీవాలకి ఆ పదార్థం పెట్టుకోవాలి ఇంకొకటి ఏమిటంటే మంగళవారం శుక్రవారం నాడు అనవసరమైనటువంటి దుబారా ఖర్చు చేయకూడదు మంగళవారం మీరు ఏం చేస్తే రిపీటెడ్గా చేస్తూనే ఉంటారు అప్పు తీసుకుంటే తీసుకుంటూనే ఉంటారు వృధా ఖర్చు పెడితే ఖర్చు పెడుతూనే ఉంటారు మరి ఏం చేయాలి ఆ రోజు అసలు డబ్బులు బయటకు తీయకండి ఖర్చు పెట్టకండి మంగళవారం శుక్రవారం ఇంట్లో డబ్బులు దాయడం మీ భార్య చేతికి ఇచ్చి దాయమని చెప్పండి మీరు సంపాదించాలి మీ భార్య దాయాలి ఎందుకంటే గృహ లక్ష్మి మనం చెప్పినటువంటిది కాబట్టి ఆడవారు ఖచ్చితంగా దాయాలి డబ్బులు దాచే చోట ఒక చిన్న ఈ రెమెడీ చేయండి మీకు డబ్బులు బాగా కలిసి వస్తాయి ఏం చేయాలండి గాజు కప్పు నిండా చిల్లర నింపండి మీరు ఇంట్లో నైరుతి మూలం మీకు మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది అందులోపల ఆ లాకర్ లోపల మధ్యలో ఈ గాజు కప్పు పెట్టండి ఆ లోపల ఉన్నటువంటి అన్ని సైడ్లు మిగిలిన నాలుగు సైడ్లు కూడా ఫైవ్ రూపీస్ కో టెన్ రూపీస్ కు అద్దాలు దొరుకుతాయి కదా డబల్ టైప్ స్టిక్కర్ తో నతికిచ్చేసాను లోపలంతా ఇలా చేయడం వల్ల ఏంటంటే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటది డబ్బులు మీ ఇంట్లో బాగా వస్తాయి ఎలా వస్తాయండి లాజిక్ ఏంటి అని అంటారు చిల్లర శ్రీ మహాలక్ష్మి అవునా మామూలుగానే అర్థం చూస్తే ఆడవాళ్ళు బాగున్నా లేదా అని చెక్ చేసుకుంటారు అమ్మవారు కూడా అంతే అలంకారం చేసుకుంటూ తిష్ట వేసుకొని కూర్చుంటుంది ఇప్పుడు అమ్మవారు ఎక్కడ ఉంటే అక్కడ సుగంధ ద్రవ్యాలు ఉండాలి కాబట్టి కర్పూరం కానీ జువ్వాది కానీ సెంట్ కానీ మీరు నగలు డబ్బు కూడా అక్కడే దాచుకోవచ్చు మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు పంతులు గారు కర్పూరం పెట్టమన్నారు వెలిగించమంటారా అంటాడు ఇల్లు తగలబడతారు నాయనా ఆ పని చేయకు కర్పూరం వాసన కోసం కానీ వెలిగించడం లాంటివి చేయొద్దు ఇవి పాటించడం వల్ల లక్ష్మీదేవికి ఎంతో సంతోషం అన్నమాట అలా ఇంకా ఇంకా విశేషంగా ఏం చేయాలనంటే దాన ధర్మాలు చేసేటప్పుడు దయచేసి మీ ఈ వేళ్ళతో చేయండి ఇలా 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 వేల మధ్యలో పెట్టివ్వడం అది చాలా అరిష్టం అనమాట మనకు మంత్రంలోనే ఉంది కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే గౌరి ప్రభాతే కరదర్శనం పొద్దున్న లేవగాని ఇప్పుడు నేను చెప్పిన మంత్రం అందరూ కూడా ఒకసారి చెప్పండి కరాగ్రే వస ఈ మన చేతులు మనం చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం కరం అంటే చేతులు ఎక్కడండి లాజిక్ అని అంటే డబ్బులు ఇస్తే ఒకప్పుడు నాన్నలు ఇలా ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇలాగే ఇచ్చేవాళ్ళు అప్పుడే మనకు వచ్చేది కర మధ్య సరస్వతి గంటం పట్టుకుని రాసేవాళ్ళు ఇలా రాస్తాను కర మూలే స్థితా కావాలి నరాలు నరాల దగ్గర మనకు కంకణం కడతారు ఇక్కడ ఎప్పుడైతే కంకణం కడతారో ఈ బ్లడ్ ప్రెషర్ అనేటువంటిది మేనేజ్ చేస్తుంది దానివల్ల ఆయుష్ పెరుగుతుంది చూడండి ఈ మూడు కూడా మన చేతిలోనే ఉన్నాయి మన డబ్బు రావాలంటే కూడా మన చేతిలోనే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ పాటించడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లో తాండవం చేస్తుంది లక్ష్మీ కటాక్షం అంటే డబ్బు ఒకటి కాదమ్మా లక్ష్మీ కటాక్షం అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం మన కోసం మన కుటుంబం కోసం డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఎవరైనా అడిగితే డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప ఎవరి దగ్గర దేహ్యం చేయి జాచకుండా ఉండడం ఇంట్లో పిల్లా పాపలతో సంతోషంగా ఉండడం ఒకటేసారి యాభై మంది వంద మంది వచ్చినా భోజనం పెట్టే స్థితిలో ఉండడం ఇదే లక్ష్మీ కటాక్షం కోట్ల డబ్బున్న ఆరోగ్యం లేని వాళ్ళు కోట్ల డబ్బున్న కడుపు నిండా తినలేని వాళ్ళు కంటి నిండా నిద్ర లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళతో పోలిస్తే మనం చాలా పెద్ద ధనవంతులు Tetsukaga-tari este guregarun, dania